Good morning. eroju Sunday కదా, ఇప్పుడే leachanu. 7 అవుతుంది టైము. ఇప్పుడే leachanu. లేచి బయట వాకిలి ఊడ్చిన. బోల్ అయితే మళ్ళీ చాలా ఉన్నాయి తోమేటి. అసలు రోజుకైతే ఒక బండెడు పడితే కావచ్చు నాకైతే, ఎందుకంటే మేము ఎక్కువ స్ట్రెంత్ కాబట్టి కొంచెం ఎక్కువ పడతాయి. అవునండి, అందరు ఏం చేస్తున్నారు? అందరు లేచిలా? స్కూల్ ఉన్నప్పుడైతే ఆల్రెడీ ఇప్పటి వరకు లేచి తొందరగా పనిచేసేదాన్ని. ఇంకా కొద్దిసేపు పడుకుందాం అనుకున్నా, కానీ చూసే వాళ్ళకి బాగోదు కదా, అందుకోసమే తొందరగా లేచిన. నైట్ పెరుగు రైస్ నిన్న చేసిన నాటు రవ్వ ఇంకా ఉంది. నిన్న మార్నింగ్ చేసిన నాటు రవ్వ ఇంకా ఉంది, తినలేదు అసలు ఎవ్వరు. నేను అప్పటికి చెప్పిన కొంచెమే చేస్తాండి అంటే, ఏం వద్దులే చెయ్యి, చాలా చెయ్యి, పిల్లలు తింటారేమో అన్నాడు. కానీ పిల్లలు స్కూల్కి పోయేటప్పుడు తినుకొని వెళ్ళిపోయిండు. నేను లేచేసరికి అయితే మా వారైతే పాల ప్యాకెట్ తీసుకొచ్చి పెట్టిండు. రోజు మేము బయట తీసుకొచ్చుకునేది, అంటే మాకు మా దగ్గర బర్రెలు పాలిస్తే అక్కడ తెచ్చుకునేది, కానీ వాళ్ళ బర్రెలు పాలియట్లేదు ఇప్పుడు, అందుకోసమే బంద్ చేసినాము. ఈ పాల ప్యాకెట్ తీసుకొచ్చుకుంటున్నాము. కానీ పాల ప్యాకెట్ తాగినప్పటి నుంచి నాకు ఏదో ఒకటి అవుతుంది ఇప్పటికీ. కానీ టీ అలవాటు ఉంది కదా, మళ్ళీ బంద్ చేస్తే తలనొప్పి లేస్తుంది అని తాగాల్సి వస్తుంది అంతే. పాలైతే ఏం తాగను, ఓన్లీ టీ మాత్రమే తాగుతా. ఇంతకీ మీరు పాల ప్యాకెట్ యూజ్ చేస్తారా, బర్రె పాలు యూజ్ చేస్తారా? బోళ్ళు అయితే బయట వేసిన తోమాలి ఇప్పుడు. బోళ్ళు అయితే ఇట్లా బయట వేసుకొని తోముకుంటాం మేము. మా ఇంట్లో సింక్ ఇట్లా అవి ఏం లేవు కాబట్టి ఇట్లా బయట వేస్తా. బయట వేసి తొందరగా తోమేస్తా, ఎందుకంటే చాలాసేపు ఉంచాను. కుక్కలకి ఇట్లా వస్తాయి, అవి ఏం నాకుతాయని వాటిని బయట ఉంచాను ఎక్కువసేపు. గ్యాస్ అయితే ఆన్ చేసుకుంటున్నా, పాలు పెడదామని. ఫస్ట్ పెద్ద పాల ప్యాకెటే తీసుకొచ్చిళ్ళు, కానీ కొన్ని వాటర్ అయినా వేసుకోవాలి కదా, అసలే ఇవి ప్యాకెట్ పాలు నాకైతే అసలు నచ్చవు. కాకపోతే తలనొప్పి లేస్తుందని అంతే. కొన్నే వాటర్ వేసినా చూడండి, అయినా కూడా ఎట్లున్నాయో.
ఈరోజు అయితే సండే కాబట్టి మంచిగా హౌస్ అంతా క్లీన్ చేస్తున్నా. మళ్ళీ పండగలు దగ్గరికి వస్తున్నాయి కదా అని మంచిగా కడిగి పెడుతున్నా. అన్ని సెల్ఫ్లు గిట్లా అన్నీ కడిగిన, కొద్దిసేపు ఆరనీకి ఇట్లా పెట్టిన, కొన్ని బోళ్ళు ఇట్లా కడిగి పెట్టిన పక్కకి. పొద్దున్నే చికెన్ కర్రీ చేసి చపాతీ చేసి పెట్టిన పిల్లలకి. ఇంకా చాలా ఉన్నాయి సదిరేటి, ఇవన్నీ ఉన్నాయి. మంచంలో పెట్టేసిన. మాకు ఒకటే రూమ్ కాబట్టి ఇదే కిచెన్, ఇదే బెడ్రూము, అన్నీ ఇవే కాబట్టి అన్నిట్లో ఎట్లో ఒకట్లా అడ్జస్ట్ చేసి పెడతా ఇల్లంతా. ఈ ఇల్లంతా క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ వంట చేయాలి. మార్నింగ్ చేసిన ఒక చపాతీ మాత్రం చేసిన, రైస్ వండలేదు. మళ్ళీ ఇప్పుడు వంట చేయాలి. నేను అన్ని పనులు చేసి చపాతీ తినేసరికి మధ్యాహ్నం 12 అయిందండి. 12 గంటలకు తినేసి మళ్ళీ వర్క్ స్టార్ట్ చేసిన. అసలు చాలా వర్క్ ఉంటుంది నాకైతే. అసలు అందరికీ ఇలానే ఉంటుంది, నాకు ఒక్కదానికే ఉంటుంది, నాకు అర్థమైతలేదు. ఒకటే ఇల్లు కాబట్టి ఇల్లనే బెడ్రూము అన్ని ఇల్లనే కాబట్టి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అన్నీ క్లీన్ చేసుకోవాలి. అందుకోసమే ఒక 10 డేస్కి ఒకసారి, 15 డేస్కి ఒకసారి అట్లా చేస్తాను నేను హౌస్ అంతా క్లీనింగ్. ఎంత క్లీన్ చేసినా అట్లనే ఉంటుంది. ఎందుకంటే ఇంట్లో అన్ని సామాన్లు చాలా ఉంటాయి కాబట్టి అట్లనే ఉంటుంది. ఎక్కువ స్టిచ్చింగ్ చేస్తా కాబట్టి బట్టలు చాలా ఉంటాయి ఇంట్లో.